కావేరి విషయంలో ఏసీపీ విజయ్ మాట్లాడిన మాటలు కావేరిని చాలా బాధ పెడుతూ ఉంటాయి. ఆ ఏసీపీ చెప్పినట్టు రేపు ఒకవేళ నేనే కావేరి అని నిజం తెలిస్తే పోలీసులు ఇంటికి వస్తారు, చిన్ని కళ్ళ ముందే నన్ను అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు, అది వీడియోలో కూడా వేస్తారు, అది చూసి చిన్ని తట్టుకోలేదు. ఏ బాధ అయితే మా ఇద్దరికి ఉండకూడదు అనుకున్నానో ఇప్పుడు మరలా అదే బాధ నన్ను వెంటాడుతోంది, నన్ను మరలా జైలుకి తీసుకొని వెళ్ళిపోతారేమో, చిన్నికి దూరం అయిపోతానేమో అంటూ చిన్ని నిద్రపోతూ ఉంటే చిన్ని దగ్గరకు వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు భారతి ఆంటీ వచ్చి, నువ్వు ఉషలా ఉన్నంత వరకు బాగానే ఉండిందమ్మా, ఎప్పుడైతే నీ తల్లి మనసు కరిగి నువ్వు కావేరిలాగా మారావో అప్పటి నుంచే ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. నువ్వు మాట్లాడిన మాటలు చిన్ని విన్నా, పోనీ మీ అన్న వదినలు విన్నా కూడా తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఒక్కసారి ఊహించావా అంటే, ఏమో ఆంటీ నాకైతే అర్థం కావడం లేదు, రేపటి నుంచి అసలు నా కథ ఎలా ఉండబోతోంది, నా పరిస్థితి ఏంటి అని తలుచుకుంటేనే భయమేస్తూ ఉంది. ఆ ఏసీపీ ఏమో ఫింగర్ ప్రింట్స్ ఖచ్చితంగా మ్యాచ్ అవుతాయి, నువ్వే కావేరి అని తెలుస్తుంది, అందరి ముందు తీసుకుని వెళ్ళే కన్నా నువ్వు వచ్చి సరెండర్ అయిపోతే బెటర్ అని చెప్తున్నాడు, ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది అంటే, నీ శ్రేయోభిలాషి చెప్పాడు కదమ్మా, ఆయన ఎలా చెప్తే అలాగే నడుచుకో, ఖచ్చితంగా నిన్ను ఈ గండం నుంచి బయట వేసి నిన్ను నీ కూతుర్ని కలుపుతాడన్నట్టు చెప్తుందనమాట. అయితే బాలరాజుతో మాట్లాడిన తర్వాత కాస్త ధైర్యంగా ఉంటుంది, కానీ కావేరి ఎక్కడో ఒక మూల ఫింగర్ ప్రింట్స్ అనేసరికి కొంచెం భయపడుతూ ఉంటుంది. కావేరిని అంత పెద్ద ప్రమాదం నుంచి కాపాడి సర్టిఫికేట్స్ ప్రతిదీ మార్చేసిన బాలరాజు ఫింగర్ ప్రింట్స్ విషయంలో ఇంకెంత జాగ్రత్తగా ఉంటాడు. ఇలాంటిది ఏదో ముందే జరుగుతుందని, తర్వాత అయినా ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉండాలని, చిన్ని కావేరి దూరం కాకూడదని బాలరాజు ఇప్పుడు పెద్ద ప్లానే వేయబోతున్నాడు. కావేరి విషయంలో ఏసీపీ విజయ్ తన నిజ తన గురించిన గతం కానీ మొత్తం తెలుసుకొని కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తే కావేరి చిన్ని ఎప్పుడు కలిసి ఉండే అవకాశం అయితే ఉంటుంది.